Hello viewers, welcome back to my channel. ఈరోజైతే ఈ మధ్యలో చా ఈ ఒక్క వన్ మంత్లోనే ఆగి ఉన్న లారీలను అయితే కార్లు అయితే చాలా ఢీకొనడం అయితే జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు మనం తెలుసుకుందాం, అసలు ఎందుకు ఆగి ఉన్న లారీలను మన కారు వాళ్ళు కానీ వేరే వాహనాలు కానీ ఎందుకు ఢీ కొడుతున్నాయి అనేది మాత్రం తెలుసుకోవాలి ఖచ్చితంగా. హైవేలో వెళ్తున్నప్పుడు మనము రైట్ సైడ్లో కానీ లెఫ్ట్ సైడ్లో కానీ ఇలా చూసుకున్నట్టయితే ప్రధానంగా ఇది మాత్రం ఔటర్ రింగ్ రోడ్డు. దీనికి మాత్రం రెండు లైన్లు ఉంటాయి, రైట్లో లెఫ్ట్లో. ఇది మిడిల్లో ఇది లా ఈ రెండు లెఫ్ట్ లైన్లు మాత్రం ట్రక్కులు వెళ్తాయి, రైట్ సైడ్లో కార్లు మాత్రం వెళ్తాయి. అయితే ఇవి ఎప్పుడైతే నాలుగు ఫుల్ ఉండడంతో కొంతమంది ఓవర్ స్పీడ్తోని లెఫ్ట్ సైడ్లకు మాత్రం కటింగ్ అవుతున్నారు. అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఈ లెఫ్ట్లో ఒక రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డులోకి ఆ లైన్ దాటి పూర్తిగా లెఫ్ట్లోకి వచ్చేసరికి అది బ్రేక్ డౌన్ అయిన వాహనాలు మాత్రమే నిలపడానికి వీలుగా ఉంటుంది. అక్కడ నుంచి కూడా వెళ్ళిపోదామని చూడండి, ఇక్కడ ప్రధానంగా ఒక వాహనం ఉంది మనకు. ఆ వాహనం ఉండేసరికి వాళ్ళు గమనించలేక అక్కడ దానికి మాత్రం ఢీ కొంటున్నారు. మనం మ్యాక్సిమం నాను రైట్ సైడ్లోనే ఓవర్టేక్ చేయాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే చాలా మట్టుకు నేను కూడా ఈ మధ్యలో చూశాను, మొత్తం లెఫ్ట్ సైడ్లో నుంచి వెళ్ళిపోతున్నారు. అక్కడ అదే అలాగే ఒకవేళ అక్కడ నుంచి రివర్స్ కూడా రావచ్చు, ఆపోజిట్లో వాహనం వచ్చినా కానీ చాలా ప్రమాదం. హైవేలో కూడా ఇలా కొంతమంది వాహనాలు ఆపుతారు, ఏదైనా రిపేర్ కానీ బ్రేక్ డౌన్ కానీ అయితే. అలాంటప్పుడు ఓకే, కానీ ఇలా వాహనం ఆగిన తర్వాత నిర్లక్ష్యంగా ఉండడం మాత్రం చాలా ప్రమాదము. ముఖ్యంగా రోడ్డు మీద వాహనం ఆగినప్పుడు నిర్లక్ష్యం చేయడం మాత్రం చాలా ప్రమాదము.
ప్రధానంగా మాత్రం హైవేలల్లో మెయిన్గా ఆగి ఉన్న వాహనాన్ని మాత్రం ఢీ కొట్టడానికి మాత్రం ప్రధానంగా ఇవే కారణాలు ఉంటాయి. ఖచ్చితంగా మనకు రోడ్ అనేది ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ క్లియర్గా ఉందన్నప్పుడే ఓవర్టేక్ చేయాలి. అది కూడా రైట్ సైడ్లో వీలైనంత తొందరగా రైట్ సైడ్లో నుంచి ఓవర్టేక్ చేస్తేనే బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.